శ్రీ మహాగణాధిపతయే నమః. అందరికీ నమస్కారం. మన ఛానల్లోకి స్వాగతం అండి. ఈ సెప్టెంబర్ ఇరవై ఒకటవ తేదీ ఆదివారం నాడు వస్తున్న మహాలయ అమావాస్య రోజున సూర్యగ్రహణం ఏర్పడబోతూ ఉంది. ఈ సూర్యగ్రహణం రోజున నవగ్రహాలలో ఎన్నో మార్పులు అనేవి చోటు చేసుకోబోతూ ఉన్నాయి. ఈ నవగ్రహ ప్రభావం చేత పన్నెండు రాసుల వారిపైన విపరీతంగా పరిస్థితులు అనేవి తారుమారు కాబోతూ ఉన్నాయి. ముఖ్యంగా చెప్పాలి అంటే ఈ పన్నెండు రాశులలో వృశ్చిక రాశి వారి జీవితంలో గ్రహణ ప్రభావం అనేది విపరీతంగా పడబోతోంది. ఈ గ్రహణం ఎఫెక్ట్ వల్ల వృశ్చిక రాశి వ్యక్తులకు ఈ సెప్టెంబర్ ఇరవై ఒకటవ తేదీ నుండి కూడా జీవితంలో ఈ విధమైన మార్పులైతే చోటు చేసుకోబోతూ ఉన్నాయి. వృశ్చిక రాశి వ్యక్తులకు అసలు గ్రహణ ప్రభావం అనేది ఎలా పడబోతూ ఉంది, వీరి జీవితంలో ఎటువంటి మార్పులు అనేవి చోటు చేసుకోబోతూ ఉన్నాయి, వృశ్చిక రాశి వ్యక్తులు చేసుకోవాల్సిన దేవత ఆరాధన ఏంటి, స్త్రీ పురుషులకు అసలు ఎటువంటి మార్పులు చోటు చేసుకోనున్నాయి అనే అంశాలు అన్నిటినీ కూడా మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అయితే ఈ వీడియోని మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అప్పుడే అన్ని విషయాలు మీకు అయితే పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే వృశ్చిక రాశి వ్యక్తులకు ఈ సెప్టెంబర్ ఇరవై ఒకటవ తేదీ మహాలయ అమావాస్యలోచన సంభవించే సూర్యగ్రహణ ప్రభావం చేత వీరి జీవితంలో ఇప్పుడు చెప్పబోయే మార్పులు అయితే చోటు చేసుకోబోతూ ఉన్నాయి. వృశ్చిక రాశి వ్యక్తులకు ముఖ్యంగా సూర్యగ్రహణం నుండి బాగా కలిసి వచ్చేటటువంటి అవకాశాలు బాగా కనబడుతూ ఉన్నాయి అనే చెప్పుకోవాలి. ముఖ్యంగా ఆర్థిక లావాదేవీల విషయంలో మీకైతే చాలా బాగా అనుకూలవంతంగా ఉండబోతోంది. కాబట్టి ఆర్థికపరమైనటువంటి వృద్ధి అనేది వృశ్చిక రాశి వారికి ఇప్పుడు అద్భుతంగా ఉండబోతోందనే చెప్పుకోవాలి. ఇక వృశ్చిక రాశి వ్యక్తులకు సంతాన విషయంలో కానీ, కుటుంబ పరంగా కానీ, ఉద్యోగ వ్యాపార వ్యవహారాలలో కానీ బాధ్యతాయుతంగా మీరైతే ప్రవర్తిస్తారు. ముఖ్యంగా చెప్పాలి అంటే మీరు అందరితో కలిసి సఖ్యతగా ఉండగలుగుతారు. మీ ఇంట్లోని అవసరాలను మీరైతే తీరుస్తారు. అలాగే కుటుంబం పట్ల కూడా బాధ్యతాయుతంగా మెలుగుతారు. పిల్లల మీద బాధ్యత అనేది పెరుగుతుంది. వృత్తి ఉద్యోగ వ్యాపార విషయాలలో బాధ్యతగా మీరు ఉంటారు. ముఖ్యంగా చెప్పాలి అంటే వృశ్చిక రాశి వారికి దాంపత్య జీవితంలో ఉండే ఒడిదుడుకులు తొలగిపోతాయి. మీ మధ్యన ఏమైనా గొడవలు ఉంటే అవి పూర్తిగా తొలగిపోయేటటువంటి అవకాశం ఉండబోతోంది. భార్యాభర్తలు ఆనందంగా అన్యోన్యంగా ఉండగలుగుతారు. అలాగే ప్రేమికుల మధ్య కూడా అండర్స్టాండింగ్ బాగా పెరుగుతుంది. ఈ వృశ్చిక రాశి వ్యక్తులకు మీరు ఎటువంటి వస్తువులు కొనుగోలు చేయాలి అన్నా, లేదా ఏ వస్తువులను అయినా అమ్మాలి అనుకున్నా, లేదా గృహాలు కట్టాలి అని అనుకున్నా, గృహాలు కొనుగోలు చేయాలి అని అనుకున్నా కూడా, రిజిస్ట్రేషన్స్ చేయించుకోవాలి అని అనుకున్నా, అలాగే కొత్త వాహనాలు కొనుగోలు చేయాలి అనుకున్నా వృశ్చిక రాశి వారికి విపరీతమైనటువంటి లబ్ధి అనేది బాగా కనిపిస్తోంది.
ముఖ్యంగా ఈ వృశ్చిక రాశి వ్యక్తులకు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసే వారికి ప్లాట్స్, భూములు క్రయ విక్రయాలలో అద్భుతవంతమైనటువంటి లాభాలు అనేవి వస్తాయి. గృహ నిర్మాణాలు అనేవి మీకు కలిసి వస్తాయి. ఆగిపోయిన గృహ నిర్మాణాలు మళ్ళీ చేపడతారు. ఈ రాశి వ్యక్తులకు ఉద్యోగం చేసే ఉద్యోగస్తులకు ఇప్పుడు ఎంతగానో కలిసి రాబోతోంది. ఉద్యోగులకు కూడా వ్యాపారస్తులకు కూడా మీకు ఉండే సమస్యలు, ఇబ్బందులు అనేవి తొలగిపోతాయి. అలాగే ఉద్యోగం లేని వాళ్లకు కూడా మీరు కోరుకునే ఉద్యోగాలు అనేవి లభించనున్నాయి. ఉద్యోగంలో ఎదుగుదల, ఆర్థికపరమైన పెరుగుదల ఇప్పుడు ఎంతగానో మీకు కనిపిస్తోందని చెప్పవచ్చు. అదేవిధంగా వ్యాపారస్తులకు గతంలో మీకు ఉండే ఒడిదుడుకులు తొలగిపోతాయి. ముఖ్యంగా వ్యాపారంలో పెట్టుబడులు అనేవి మీకు అందనున్నాయి. అధికమైన లాభాలు వస్తాయి. వ్యాపారంలో చక్కటి పురోగతి అనేది ఇప్పుడు మీకు కనబడుతోంది. అదేవిధంగా మీరు ఆశించిన దానికన్నా కూడా ఇప్పుడు ధనాభివృద్ధి అనేది కనబడుతోంది. ఆశించిన ఫలితాలు అద్భుతంగా నెరవేరుతాయి. ఈ వృశ్చిక రాశి వాళ్ళు ముఖ్యంగా చెప్పాలి అని అంటే గనుక విద్యార్థులకు ఆసక్తి అనేది విద్యపైన బాగా పెరగబోతోంది. మీరు పట్టుదలతో చదువుకోవడం ద్వారా చక్కటి ర్యాంకులు అనేవి సాధించగలుగుతారు. ఈ సమయంలో మీకు చదువుకోవాలి అనేటటువంటి తపన బాగా పెరగబోతూ ఉంది. విద్యా విషయంలో మీరు చేసినటువంటి తప్పులను సరిదిద్దుకునే ప్రయత్నం అనేది చేస్తారు. విద్యార్థులకు ఇప్పుడైతే చక్కగా అనుకూలత బాగా ఏర్పడబోతోంది. ముఖ్యంగా వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా ఎప్పటి నుంచో మీరు ఎదురు చూస్తున్నటువంటి అవకాశాలైతే మీకు ఇప్పుడు అంది వస్తాయి అనే చెప్పవచ్చు. వృశ్చిక రాశి వ్యక్తులకు ఈ సమయంలో వివాహం కానటువంటి స్త్రీ పురుషులకు చక్కటి యోగ్యవంతమైనటువంటి జీవిత భాగస్వామి లభించబోతున్నారు. ఇప్పుడు మీకు చక్కగా వివాహం జరిగే అవకాశం కూడా కనిపిస్తోంది. సంతానం కోసం ఎదురు చూస్తున్నటువంటి భార్యాభర్తలకు కూడా ఇప్పుడు సంతానం విషయంలో ఒక శుభవార్త అనేది మీరు వింటారు. అలాగే రెండవ సంతానం కూడా కలిగే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. విడిపోయినటువంటి భార్యాభర్తలు, విడిపోయిన ప్రేమికులు, అలాగే విడిపోయిన స్నేహితులు కూడా ఇప్పుడు కలుసుకునే అవకాశాలు ఉంటాయి. ఈ వృశ్చిక రాశి వారికి జ్ఞాపక శక్తి బాగా పెరగబోతూ ఉంది. చురుకుదనం మీకు బాగా ఏర్పడుతోంది. ఏదో ఒకటి సాధించాలి అనే తపన, కృషి అనేది మీకు ఈ సమయంలో రెట్టింపు అవుతుంది. ఆత్మవిశ్వాసం బాగా పెరుగుతాయి అనే చెప్పవచ్చు. వ్యాపారపరంగా డబ్బులను మీరు బాగా సంపాదించుకుంటారు. కొత్త వ్యాపారాలను మీరు ప్రారంభిస్తారు. ఆర్థిక పరంగా కూడా ఇప్పుడు బాగా వృద్ధి చెందనున్నారు. ఇక కోర్టు పరమైనటువంటి వ్యవహారాలు ఏమైనా ఉంటే అవి మీకు సానుకూల ఫలితాలే తీసుకువస్తాయి. ఆర్థిక లావాదేవీలు, రుణ బాధల విషయంలో ఇప్పుడు మీకు ఇబ్బందులు తగ్గుతాయి. శత్రువులపైన విజయం సాధిస్తారు. ఎన్ని రకాల ఇబ్బందులు మీకు ఎదురైనా కానీ వాటిని మీరు అద్భుతంగా అధిగమించగలుగుతారు.
ఇక ఆరోగ్య సమస్యల నుంచి కూడా మీరు బయటపడగలుగుతారు. వృశ్చిక రాశి వారు ఇప్పుడు అనుకోకుండా తీర్థయాత్రలు, విహారయాత్రలు, దూర ప్రాంత ప్రయాణాలు చేసేటటువంటి సూచన బాగా కనబడుతోంది. విదేశాలకు వెళ్ళాలనుకునే వారికి, ఇప్పుడు వీసాల కోసం ప్రయత్నాలు చేసే వారికి, విదేశాలలో స్థిరాస్తులు కొనుగోలు చేయాలనుకునే వారికి ఇప్పుడు బాగా కలిసి రాబోతోందని చెప్పవచ్చు. అదేవిధంగా విదేశాలలో చదువుకోవాలనుకునే వారికి, విదేశాలలో ఉద్యోగం చేయాలనుకునే వారికి కూడా ఇప్పుడు ఎంతగానో బాగా కలిసి రాబోతూ ఉంది. వృశ్చిక రాశి వారు చేసుకోవాల్సినటువంటి దేవతారాధన ఏంటంటే ప్రతిరోజు కూడా హనుమాన్ చాలీసాను పఠించడం చాలా మంచిది. అదేవిధంగా కుదిరితే ఒక సోమవారం రోజున పరమేశ్వరుడికి పంచామృతాలతో అభిషేకం చేయించండి. ఈ వృశ్చిక రాశి వారు ప్రతి శనివారం రోజు నవగ్రహాలకు ప్రదక్షిణ చేయండి. అదేవిధంగా కుదిరితే నవగ్రహాలకు ఒక రోజున నవగ్రహ పూజ చేయించడం చాలా మంచిది. ఇలా చేయిస్తే గ్రహాలన్నీ కూడా శాంతింపబడతాయి. మీకు గ్రహశాంతి కలిగి అన్ని పనుల్లో కూడా విజయం అనేది చేకూరుతుంది. వృశ్చిక రాశి వారికి అయితే ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. వృశ్చిక రాశి వారు ప్రతిరోజు కూడా ఈ విధంగా మీ ఇష్టదైవాన్ని ప్రార్థన చేసుకోవడం కూడా చాలా మంచిది. వృశ్చిక రాశి వారికి ఈ సెప్టెంబర్ ఇరవై మూడు, ఇరవై నాలుగు తేదీలలో జరగబోయే విషయాలు తెలిస్తే ఆశ్చర్యపోతారు. ఇక వృశ్చిక రాశి వారికి అసలు ఈ రోజుల్లో ఏం జరగబోతుందని చూస్తే కనుక వృశ్చిక రాశి వారు చేస్తున్నటువంటి పనులలో వృత్తి వ్యాపార పరంగా అనుకూలత బాగా ఏర్పడబోతూ ఉంది. ముఖ్యంగా చెప్పాలి అంటే ఈ రాశి వ్యక్తులకు అద్భుతవంతమైనటువంటి ఫలితాలు మీరు ఎదుర్కోబోతూ ఉన్నారు. ముఖ్యంగా చెప్పాలి అంటే ఇన్ని రోజులు మీరు ఎదుర్కొన్నటువంటి పరిస్థితుల కంటే కూడా రాబోయే రెండు రోజుల్లో మీరు మంచి ఫలితాలనేవే చూడబోతున్నారు. ఈ వృశ్చిక రాశి వ్యక్తులకు ఈ అమావాస్య తర్వాత వీరికి అయితే చక్కటి విజయవంతమైనటువంటి శుభ పరిణామాలే చోటు చేసుకోబోతూ ఉన్నాయి. ఈ రాశి వ్యక్తులకు చక్కగా మీకు రాజయోగం అనేది ఏర్పడబోతూ ఉంది. సమాజంలోనూ గౌరవ మర్యాదలు అనేవి దక్కుతాయి. ఉద్యోగస్తులకు అద్భుతమైనటువంటి ఫలితాలే చూడబోతూ ఉన్నారు. కార్యాలయంలో తమ పై అధికారుల నుండి గొప్పగా వీరు ప్రశంసలను అందుకుంటారు. నాలుగు వైపుల నుండి వీరికి ధన రాబడి అనేది ఏర్పడబోతూ ఉంది. ఆదాయ మార్గాలు అనేవి పెరగనున్నాయి. వృత్తి ఉద్యోగ వ్యాపారస్తుల గురించి చూస్తే వారు చేసేటటువంటి వ్యాపారం అనేది వృద్ధి చెందబోతోంది. ఇప్పటి వరకు వీరు ఎదుర్కొన్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి తొలగిపోతాయి. మీకు మనశ్శాంతి అనేది చేకూరుతుంది. ఆగిపోయిన పనులను మీరైతే పూర్తి చేయగలుగుతారు. ఇక కుటుంబ పరంగా ఉండే సమస్యలు తొలగిపోతాయి. వృశ్చిక రాశి వారికి అయితే ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి.